వెళ్దామా?
ఆ ఓకేనండి.
అమ్మేది రానంటుందా?
అత్తయ్య రానంటున్నారు. ఆ.
పదా. ఏమైందమ్మా రానంటున్నావంట?
రోజు రోజుకి తుమ్ములు ఎక్కువైపోతున్నారా. మీరు వెళ్ళేది శుభకార్యానికి కదా, అక్కడికి వచ్చి ఇలా తుమ్మితే చూసిన వాళ్ళకి బాగోదు. అందుకే నేను రాను, మీరు వెళ్ళరండి.
సరే అయితే మనం వెళ్దాం, జాగ్రత్త అమ్మా.
సరే అత్తయ్య, మేము వెళ్ళొస్తాం.
రోజు రోజుకి తుమ్ములు ఎక్కువైపోతున్నారా. మీరు వెళ్ళేది శుభకార్యానికి కదా, అక్కడికి వచ్చి ఇలా తుమ్మితే చూసిన వాళ్ళకి బాగోదు.
ఏమండి ఏమండి ఏంటి ఆలోచిస్తున్నారండి?
అమ్మ కోసమేనే. అమ్మ సైనస్ ప్రాబ్లం వల్ల చాలా సఫర్ అవుతుంది. ఎన్ని హాస్పిటల్ తీసుకెళ్ళినా తగ్గట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అయ్యో, దీనికోసం ఇంత ఆలోచిస్తున్నారా? హోమియోకేర్ ఇంటర్నేషనల్ వారి దగ్గర అత్తయ్య గారి ప్రాబ్లం కి సొల్యూషన్ ఉంది. ఈ బ్రాంచ్ మన వైజాగ్ ద్వారకా నగర్ లో ఉన్న Homeocare International. Genetic constitutional treatment. Homeopathy treatment అంటే మన బాడీ జెనెటిక్స్ ని స్టడీ చేసి మన బాడీకి సూట్ అయ్యే రూట్ కాజెస్ నుంచి ప్రాబ్లమ్ ని క్యూర్ చేసే మెడిసిన్ ఇస్తారు. ఇక్కడ అలర్జిక్ రైనిటీ, నాజిల్ బ్లాకేజెస్ కాకుండా osteoarthritis, knee pain, disc problem, sciatica, spondylitis, diabetes, thyroid, P C O D, infertility, male and female problems, ఎటువంటి ప్రాబ్లమ్ కైనా సర్జరీ అవసరం లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ చేస్తారు. ఇది ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు మొత్తంగా సిక్స్టీ ప్లస్ బ్రాంచెస్ ఉన్నాయి. ఫ్రీ కన్సల్టెన్సీ కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో మీరు కూడా వెళ్ళి విజిట్ అవ్వండి. లేట్ చేయకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి.